Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు Vaishnavi complex ఏ బ్లాక్‌లోనే మన sri krishna sarees అయితే వచ్చామండి. 72A అయితే వస్తుందన్నమాట. సో వీటి దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఏంటంటే ఆఫ్లైన్‌లో కావాలి అనుకున్నారనుకోండి, ఇట్లా వచ్చేసండి. సో ఇలా వచ్చేసి మీకు కావాల్సిన కలెక్షన్ అనేది మీరు హ్యాండ్ పిక్ అయితే చేసుకోవచ్చు. అక్కడ వీడియో కాల్‌లో ఆల్రెడీ ఆన్‌లైన్‌లో కూడా బుకింగ్స్ అయితే అయితుంది.
ఇది చూసుకోమ్మా.
ఈవెన్ ఆన్‌లైన్ సెలెక్షన్ కూడా ఉంది.
2,
అంటే అందరూ షాప్ విజిట్ చేయలేరు కాబట్టి సో ఏంటంటే మోస్ట్ ప్రిఫరబుల్ మీకు కావాలి అనుకుంటే చక్కగా మీరు ఆన్‌లైన్‌లో కూడా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు.
4, 6.
సో ఆన్‌లైన్‌లో వచ్చిన వాళ్ళు ఆన్‌లైన్‌లో మీరు చూసి నచ్చినవన్నీ మీరు పిక్ చేసుకుంటే ప్యాక్ చేసి పంపించేస్తారు. లేదు అంటే ఆఫ్‌లైన్‌లో వచ్చినా కూడా అన్నీ తీసుకోండి. కానీ ఆఫ్‌లైన్‌లో వచ్చిన వాళ్ళు తప్పకుండా క్యాష్ మాత్రమే క్యారీ చేయండి. మనం ప్రతి వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాం. దయచేసి క్లియర్‌గా వినండి. సో విని వచ్చి అయితే పర్చేస్ చేసుకోండి. మనం ఏ వీడియోలో ఏ సారీస్ పెట్టినా కూడా దాంట్లో ఏమైనా డిఫెక్ట్ ఉంటే డిఫెక్ట్ ఉంది అని క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాం. సో విని కొనుక్కోండి. మళ్ళీ కొన్న తర్వాత ఎక్స్చేంజ్, రిటర్న్ అని అయితే ఆప్షన్ అయితే లేదు. దయచేసి క్లియర్‌గా వినండి. దట్ ఇప్పుడు చాలా బిజీగా అయితే ఉంటుందండి ఇంకానా. సో అందుకని ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను. దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు. ఈరోజు కలెక్షన్‌లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్టే మంచి గోల్డెన్ యెల్లో కలర్. ఏంటి సార్ ఈ రోజు స్పెషల్ ఏంటి?
ఇది ప్యూర్ టిష్యూ పట్టమ్మా,
టిష్యూ పట్టు. ఓకే.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటము.
హ్మ్.
మన దగ్గర ఏ వచ్చినా మిస్టేక్ అయినా పర్చేజ్ చేసుకోండి.
హ్మ్.
ఇది కొనాలన్నా కూడా బయట వేలల్లో ఉంటుంది కానీ తక్కువ వందల్లో ఉంటుంది. ఇది ప్యూర్ టిష్యూ పట్టు,
ఓకే. హ్మ్. Light weight, full light weight వస్తుంది.
పల్లో, blouse,
okay. And hello sorry mistake అనే కొనుక్కోమని చెప్తున్నారు. క్లియర్‌గా వినండి.
ఓన్లీ వీడియో కాలే
హ్మ్. ఓకే. కలర్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ ప్యాటర్న్ చూడండి. మంచి పింక్. వావ్! అసలు ఈ గోల్డెన్ కలర్ చూడండి ఎన్ని ఉన్నాయి. చాలా మంది అడుగుతారు కూడా ఈ గోల్డెన్ యెల్లో కలర్, ఈ గోల్డ్ కలర్. మిస్టేక్ అనే కొనుక్కోమని చెప్తున్నారు. అది కూడా కొంచెం క్లియర్‌గా విన్నారనుకో, సో మీకు వాళ్ళకి ఇంకా ప్రాబ్లమ్ అనేది ఉండదన్నమాట. మంచి పింక్ కలర్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటది. టిష్యూ పట్టు అంటే మనకి హెవీ వెయిట్ రాదు. మంచి లైట్ వెయిట్ అండ్ ఫ్లెక్సిబిలిటీలో కూడా అయితే ఉంటుంది. విత్ హెవీ జరీస్ కూడా అయితే వస్తున్నాయి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వివింగ్ స్టైల్. అంటే ఇది ప్రైస్ ఎలా పడుతుంది రాము గారు మనకి?
చెప్తా. కేవలం 300 చీర వచ్చినాయి అమ్మా ఇవి.
ఓకే. ఓన్లీ 300 సారీస్. అంటే టిష్యూ పట్టు వరకు మనకి ముచ్చటగా 300 చీరలు అయితే ఉన్నాయి. చూడొచ్చు. ఇప్పుడు వస్తున్న దేవీ నవరాత్రులకి దానికి ఏంటంటే హ్యాపీగా మనకి క్యాటలాగ్స్ అంటే ఇప్పుడు హాఫ్ సారీస్ కానీ లెహెంగాస్ అట్లా డిజైనింగ్ చేయించుకోవడానికి కూడా మంచి వర్తబుల్ అనమాట. బాగుంటది సారీ కలెక్షన్ అయితే. చూసుకోవచ్చు. మిస్టేక్ ఉంటాది అనే కొనుక్కోండి అని క్లియర్‌గా చెప్తున్నారు. దయచేసి వినండి. ఒక్కసారి వీడియో వింటే భలే ఉంటది. ఇదిగో yellow and pink colour combination చాలా బాగుంది తెలుసా?
మంచి పికాక్ బ్లూ అండ్ రెడ్ అండి ఆప్నా. సో వైట్. నెక్స్ట్ ఇగో ఇట్లా మనకి మంచి shining green colour combination. Wow! Golden orange, golden colour ఇంకా. ఇది కూడా మనకి కల్నేత షేడ్ వచ్చింది. పికాక్‌లో డబుల్ షేడెడ్ అన్నమాట. కల్నేత షేడ్ కూడా ఉంది. సో, ఎవరు మిస్ చేసుకోకండి. మంచి సారీస్ అన్నమాట. బడ్జెట్ అనేది అతను చెప్తారు. సో, ప్రైస్ అయితే
యాక్చువల్ చెప్పాలంటే ఇది వేలలో ఉంటుందని చెప్పాను, కానీ మనం ఇచ్చేది మాత్రం wholesale price, only video call promote చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
500కి ఇస్తున్నా.
Okay. Wholesale price.
Retail కావాలంటే 600 పడుతుంది.
Okay. So
sari open గిఫ్ట్ అంటే ఏముంటుంది నాన్న, నాకు ఓపెన్ చేసి ఏంటంటే 1000 రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓకే. ఓపెన్ ఆప్షన్ ఇస్తారు.
5, 6, 1000 క్లారిటీ విని
హ్మ్. ఓకే. సో, చెక్ చేసే ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. కానీ అప్పుడైతే మీకు 1000 రూపీస్ అయితే పడుతుంది. లేదు అంటే హోల్‌సేల్‌గా అంటే మినిమమ్ 10.
10
ఓకే. సో, మినిమమ్ 10 సారీస్ తీసుకుంటే హోల్‌సేల్ ప్రైస్ అండి. 500కి అయితే ఇస్తున్నారు. సో, రిటైల్‌గా కూడా ఉంది. కేవలం రూ. 600 మాత్రమే అన్నమాట. లేదు మాకు చెక్ చేసి ఇవ్వండి అంటారా? ఇస్తారు. 1000 రూపీస్. ఇగో మీనాకరి కాన్సెప్ట్‌లో కూడా ఉందండి. బావుంది. చాలా డిజైనర్‌గా డిఫరెంట్‌గా అయితే వచ్చింది ఓవరాల్‌గా. అండ్ ఇదొచ్చేసరికి మంచి యాపిల్ గ్రీన్ షేడ్ భలే ఉంది. వావ్! నేవీ బ్లూకి అసలు ఆ నెమలి డిజైన్ చూడండి. మయూరాల డిజైన్ ఎంత అయితే కనిపిస్తుందో మనకి. చాలా బావుంది. సో, ఇప్పుడు వస్తున్న దసరా, దివాళీకి అంతా కూడా చాలా మంది ఏంటంటే ఇంకా ట్రెడిషనల్ అటైరే ప్రిఫర్ చేస్తారు కాబట్టి, సో, అలాంటి వాళ్ళ కోసం అంటే మిస్టేక్ అనే చెప్తున్నారు. సో, సారీ ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా వచ్చిందనుకో మీరు సారీ కట్టేసుకోవచ్చు. లేదు అనుకో డ్రెస్ డిజైన్ చేసుకోవచ్చు. ఏదైనా మనకి తక్కువ బడ్జెట్‌లోనే ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోండి.
కొన్ని 5.5 కూడా వస్తాయండి, కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమి లేదు.
హ్మ్.
ఎందుకంటే వేలాలో ఉంటుందంటే అర్థమైందా, 4000 5000 పైన ఉంటుంది చీర.
అవును. సో, బ్లౌజ్. ఓకే. సో, మనకేంటంటే ఒక 70-80% ఆఫర్‌లో ఇచ్చేస్తున్నారు. చాలా బావుందండి నిజంగా. ఓన్లీ 500, 600 చెకింగ్ కావాలి అంటే రూ. 1000. ఏదైనా మీ ఇష్టమే ఇంకా. సో, కలెక్షన్ అయితే వీళ్ళది. కొనుక్కునే అంటే ఇంట్రెస్ట్ మీకు ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేయొచ్చు. భలే ఉంది వైట్ మీద. వావ్! అసలు కలర్ చూస్తున్నారా? సీ బ్లూ షేడెడ్‌లో అయితే ఇస్తున్నారు. చాలా బావుంది. అండ్ ఇదొచ్చేసరికి మనకి క్రీమ్ కలర్, శాండిల్ కలర్ అంటాం కదా! సో, అట్లా వస్తుందండి. ఇది yellow with pink colour combination చాలా బావుంది. బట్ ఏదైనా ఓవరాల్‌గా ఇంక ఒకటే రేట్ అండి. మళ్ళీ ప్రైస్ అయితే మారేదేమి లేదింకా. Wholesale, retail, checking. So, 3 prices కూడా చెప్పేశారు క్రిస్టల్ క్లియర్‌గా. మీకు ఎలా కావాలంటే పర్చేస్.
లంగా సెట్ సూపర్గా ఉంటుంది ఇది.
మొత్తం. అదే చక్కగా కట్ వర్క్ దుపట్టా ఏదైనా పేర్ చేసేస్తే ఇంకా మనకి ఇప్పుడు ఆన్‌లైన్‌లో చూస్తున్నాం కదా! 999 అట్లా వచ్చేస్తున్నాయి మనకి. సారీ 4 నైన్స్ 7999 అట్లా 7,000, 8,000. చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో. దీనికి cut work dupatta red colour ఏదైనా పేర్ చేస్తే క్రాప్ టాప్ సూపర్ ఉంటదండి అసలు. భలే ఉంటది. ఏదైనా డిజైనింగ్ బట్టి అవుట్‌ఫిట్ కూడా మనకి ఎలివేట్ అయితుంది. సో, దాన్ని బట్టి బావుంటది. ప్రైసెస్ కూడా మనకి తక్కువ బడ్జెటే కదా! అంటే అందరికీ అందుబాటు ధరల్లో అన్నమాట. సో, హెవీ హెవీ ప్రైస్ పెడితే కొందరే వస్తారు. అదే అందరికీ అందుబాటు ధరలో పెడితే అందరూ వస్తారు. సో, ఫస్ట్ నుంచి కూడా రాము గారి ఐడియాలజీ అయితే అదేనండి. తక్కువ బడ్జెట్‌లోనే అందరికీ అందేటట్టుగా. ఓయ్! అసలు అలాగా.
ఐటమ్ చూడండి క్లాస్గా ఉన్నాయి అసలు.
అదే చాలా బాగుంది. ఇదిగో ఇచ్చేయండి అసలు ఎంత బాగుందో. దేనికదే హైలైట్.
చాలామంది డౌట్ ఉంది, శ్రీకృష్ణ గారు ఎక్కువ మాట్లాడతలేదు ఈ వీడియోలో, ఓపిక లేదు.
హ్మ్. గొంతు ఓపిక లేదది.
నిన్న మార్నింగ్ 5 నుంచి అర్ధరాత్రి 2 గంటలు ఇక్కడ ఉంది.
హుహు. ఓకే.
పక్కన వర్షం పడుతూనే ఉంది, ప్యాకింగ్ చేస్తూనే ఉంది.
హ్మ్. సో, అట్లా అయితేనే ఉంటాయండి. మరి ఇప్పుడు అందులో that with Dasara, Diwali ఇంకా 2 వచ్చేస్తున్నాయి కదా! చక్కగా. సో, అంటే యాక్చువల్‌గా వీళ్ళకి పండగతో సంబంధం లేదండి. మనకి శ్రీకృష్ణ శారీస్‌లో ఎప్పుడూ ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. ఇస్తూనే ఉంటారు ఆఫర్స్ అనేది 365 డేస్ కూడా ఆల్మోస్ట్. కానీ ఇంకా పండగ స్పెషల్ అయ్యేసరికి ట్రెడిషనల్ అటైర్స్‌లో పట్టు.
పట్టు కాటన్ ఇది,
పట్టు కాటన్ బావుంది. మెత్తగా కూడా ఉంది. పింక్ జరీ వచ్చింది. వావ్! ఇది చూడండి అసలు ఫుల్ కాంట్రాస్ట్ ఇంకా. ఆ గ్రీన్ అది. ఓకే. సో, ఇది ఏదో జరీ అంటారండి. నిమ్ జరీయా? ఆహా!
నీమ్ జెడ్ లాగా వస్తుంది.
నిమ్ జరీలా కదా! అదే అదే. ఏదో బట్ ఇది కూడా అదే రేట్ ఇంకా సేమా?
ఇదిగో ఇలా వస్తాయండి బండిల్స్.
ఓకే. సో, ఏదైనా ఇంకా ఒకటే ప్రైస్ అండి. మనకి 500, 600, రూ. 1000 చెక్ చేస్తే.
క్లారిటీగా ఉన్నారు కదా, 5.5 కూడా రావచ్చు, 6.5 కూడా రావచ్చు.
హ్మ్.
నాకు తెలిసి అన్ని 6.5 పైన వస్తాయి, తక్కువ ఏమి ఉండవు.
హ్మ్. ఓకే.
మిస్టేక్ అని కొనుక్కోండి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్.
హ్మ్.
మీరు ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వమంటే 1000 పడుతుంది శారీ.
ఓకే. సో ఓకేనండి.
ఓకేనా?
బండిల్స్ టు బండిల్స్ అయితే ఉన్నాయండి. మీకు కావాలంటే బండిల్ అంటే హోల్‌సేల్ రేట్ అయితే చెప్పారు కదా రాము గారు. మీకు అలా కావాలంటే హోల్‌సేల్‌గా కొనుక్కోండి. లేదు మీకు రిటైల్‌లో కావాలన్నా రిటైల్‌లో కూడా ఇస్తారు. మీకు రిటైల్ ఆప్షన్ కూడా ఉంది. అది మీ ఇంట్రెస్ట్ అన్నమాట. మీ బడ్జెట్ బట్టి కూడా మీకు ఎలా కావాలి అంటే మీరు అలా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఓవరాల్‌గా ప్రైస్ అనేది అయితే హోల్‌సేల్ అయితే 500, రిటైల్ అయితే 600. చెకింగ్ చేసి సారీ కావాలి అనుకున్నట్లయితే మీకు 1000 రూపాయలకైతే ఇస్తున్నారు. ఎలా అయినా సేల్ చేస్తారండి. ప్రాబ్లం ఏమీ లేదు. కేవలం 300 సారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో, టిష్యూ ఉంది, నిమ్జరీ ఉంది. చక్కగా ఇట్లాగా కాటన్ పట్టులో ఒకటే వచ్చింది. మళ్ళీ అదే కావాలని అయితే అడగద్దు దయచేసి. అండ్ రేట్లు కూడా చాలా వివరంగా అయితే చెప్పాము. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ అయితే కొనుక్కోండి. నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియచేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.